ఇక అలాగే మనకు చాలా పని ఉందా, మనకు చాలా పని ఉంది. నాగార్జున సాగర్లో ఓ పటువ కొండన్న, ఓ పటువ చూడు, ఓ పటువ చూస్తే ఆ పటువనే తలగోరి కావాలి వాళ్లకు, వాళ్ళ రాజకీయ సమాధులకు. ఆ రకంగా మనకు పనులు ఎక్కడికక్కడ ఉన్నాయి. రేపొద్దున ఇదే సూర్యాపేట నియోజకవర్గంలో మన బిడ్డ వట్టె జానయ్య యాదవ్ గర్జించి సింహం లెక్క రేపొద్దున ఆ జిల్లాను కూడా కదిలించబోతా ఉన్నాం. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పలు జిల్లాలకు ప్రతి మారుమూల గ్రామానికి కూడా బీసీ జేఏసీ ఇలా విస్తరిస్తా ఉంది. ఎక్కడికక్కడ ప్రజలంతా తండోపతండాలుగా ముందుకొస్తా ఉన్నారు, ముందు వరుసలో ఉన్నారు. ఈ కోఆర్డినేషన్ కమిటీ చైర్మన్ గారికి అలాగే వేదిక మీద ఉన్నటువంటి కోర్ కమిటీ సభ్యులకు కూడా చెప్తా ఉన్నా, బీసీలు అంటేనే పెద్ద సంఖ్యలో ఉంటారు కాబట్టి ఈ సంఖ్యను ఎక్స్పాండ్ చేయండి, ఈ కోర్ టీంని ఎక్స్పాండ్ చేయండి, ఇంకా ఎక్కువ మందిని దీంట్లోకి ఎక్స్పాండ్ చేసి తీసుకొని అందరి సమాలోచనలు ఒక వేదిక మీదకి తీసుకురావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే తీన్మార్ మల్లన్న టీం సభ్యులు ప్రతి జిల్లాలో బీసీ ఉద్యమాన్ని భుజాన వేసుకొని ముందుకు తీసుకుపోతారు. దానికోసం వాళ్ళందరూ కూడా సమాయత్తం అవుతా ఉన్నారు. వాళ్ళను కూడా సముచితమైనటువంటి పదవులు ఇచ్చి గౌరవించి బీసీ జేఏసీ వాళ్ళను కూడా ముందుకు తీసుకుపోవాల్సిందిగా కోరుతా ఉన్నా. అలాగే సోదరులారా, ఇవాళ ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే తీన్మార్ మల్లన్న టీం, బీసీ జేఏసీ ఈ రెండింటిని కలపాలనేది ప్రధానమైనటువంటి ఉద్దేశం. రేపు పొద్దుగాలంటారు మీ టీమునే కలపలేదు నువ్వు బీసీ జేఏసీలో, రేపు మమ్మల్ని కలుపుతావా అనేటువంటి మాట రాకుండా మన ఇంటి దగ్గర నుంచే ప్రారంభించిన ఈ విలీన కార్యక్రమాన్ని. అందుకోసమే సోదరులారా, ఇక ఈ నెల రోజుల్లో అన్ని జిల్లాలకు బీసీ జేఏసీ కమిటీలు ఫామ్ కాబోతా ఉన్నాయి. సూదగాని హరిశంకర్ గారి నాయకత్వంలో, ఒకసారి లేవన్నా, ఆయన నాయకత్వంలో అన్ని జిల్లాల బీసీ జేఏసీలు ఫామ్ కాబోతా ఉన్నాయి. అన్ని జిల్లాల్లో ఉద్యమకారులను ఒకే వేదిక మీదకి తీసుకురావడానికి, ఈ ఉద్యమాన్ని బలోపేతం చేయడానికి సూదగాని హరిశంకర్ అన్న 24 గంటల పాటు బీసీల కోసం కొట్లాడుతున్నటువంటి బిడ్డ, ఆయన సారథ్యంలో మనం ముందుకు పోతా ఉన్నాం. అలాగే మల్లన్న నువ్వు పాదయాత్ర చేస్తే బాగుంటుందని చెప్తా ఉన్నారు. పాదయాత్ర కాదు నాయన, పాడెక్కేదాకా యాత్ర చేస్తా, పాడ ఎక్కేదాకా యాత్ర చేస్తా, కానీ బీసీల రాజ్యం మాత్రం తెస్తా, బీసీల రాజ్యం మాత్రం తెస్తా. అతి త్వరలోనే కార్యాచరణ ఉంటది. ఈ కార్యాచరణలో భాగంగా ఆగస్టు 15 తర్వాత తెలంగాణ వ్యాప్తంగా ఎలాంటి ఉద్యమ కార్యాచరణ చేద్దాం. ఈ 42% నాటకమాడి ప్రజల్ని ముంచితే తెలంగాణ రాష్ట్రంలో 28 టోల్ గేట్లు ఉన్నాయి, అంతే కదా, 28 టోల్ గేట్లు ఉన్నాయి. ఈ 28 టోల్ గేట్ల కాడ కూర్చుంటాం. ఎట్లా పోతారో పోరి. ఈ 28 టోల్ గేట్ల కాడ కూర్చుంటాం, నిరసన తెలియజేస్తాం.